Sapthagiri Express గురించి మాట్లాడాలంటే ఆల్రెడీ నేను డే వన్ నుంచే కాన్ఫిడెంట్గా మాట్లాడాను. సప్తగిరి విశ్వరూపం చూస్తారన్నాను. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి పడుకోలేదు. కరెక్ట్గా చెప్పాను లేదని 100 సార్లు ఆలోచించాను. సో మీరే చూశారు దానవీర శూరకర్ణ డైలాగ్ అండ్ ఇంకా చాలా సీన్స్, చాలా గ్రేట్ అప్లాజ్ వచ్చాయి. మరీ ముఖ్యంగా మాస్ పీపుల్ గుండెల్లో పెట్టుకుని ఈ సినిమా చూశారండి. మేము విజయయాత్ర బయలుదేరిన రోజుల్లో కొంతమంది ఆడియన్స్ని అడిగితే ఒక్కొక్కరు 22 times, 9 times, 10 times చూసిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ సినిమాని. సో అంతలో ఆదరించిన ప్రేక్షకుల దేవుళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ సినిమా స్టార్టింగ్ నుంచి నాకు ఒక ధైర్యంగా ఇచ్చి నేను అడిగిన వెంటనే ఈ సినిమాలో నటించినందుకు ఒప్పుకున్నందుకు నా తండ్రి తర్వాత తండ్రి లాంటి వ్యక్తి డాక్టర్ శివప్రసాద్ గారికి అండ్ మా ప్రిన్సిపాల్, ముందే చెప్పాను, మా ఆఫీస్ ఒక కాలేజ్ లాంటిది అయితే మా ప్రిన్సిపాల్ గౌతమ్ రాజు గారు ఆయన వచ్చి ఈ సినిమాని మీ చేతుల ద్వారా ఇంత పెద్ద సక్సెస్ చేశారు sir. So thank you sir, thank you so much. అలాగే ఈ సినిమాలో నటించిన నటీనటులకి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ ఇంకొక విషయం అంటే ఈరోజు ఈ సినిమా కలెక్షన్ల విషయంలో కానీ పేరు విషయంలో కానీ ఇంతటి సింహగర్జన సాధించడానికి ముఖ్య కారణం మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఆయన నేనున్నాను తమ్ముడు, తప్పకుండా నీ సినిమా సక్సెస్ అవుతుంది, నీలో ఒక పాజిటివ్ ఎనర్జీని చూస్తున్నాను, మీ టీంలో ఒక పాజిటివ్ ఎనర్జీని చూస్తున్నానని మా ఆడియో ఫంక్షన్కి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి ఈ సినిమా నేను చూస్తానని పబ్లిక్గా చెప్పి మా అందరూ ఒక మారల్ సపోర్ట్గా నిలబడ్డందుకు మరొక్కసారి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, మెగా అభిమానులకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you sir, thank you so much. అలాగే ఈ సినిమాలో నా తోటి నటీనటులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.